రాష్ట్ర రహదారి రవాణా సంస్థ విభజనకు మార్గం సుగమమైంది. ఎన్నాళ్లుగానో పెండింగ్లో ఉన్న సంస్థ పాలక మండలి ఏర్పాటు ప్రక్రియ ఎట్టకేలకు పూర్తయింది. పాలక మండలి సమావేశంలో ఆస్తులు, అప్పులు, ఉద్యోగుల విభజనపై తుది నిర్ణయం తీసుకుని తీర్మానం చేయనున్నారు. 17 మంది సభ్యులతో కూడిన పాలక మండలిలో రాష్ట్రం నుంచి 7 ప్రాతినిధ్యం వహిస్తారు. ఆర్టీసీ విభజన చట్టంలోని 9వ షెడ్యూల్లో ఉన్నందున సంస్థలోని 14వ ఉమ్మడి ఆస్తులు ఇరు రాష్ట్రాలకు జనాభా ప్రాతిపదికన పంచాలని ఏపీఎస్ఆర్టీసీ కార్మిక సంఘాలు పట్టుబడుతుండగా ఎక్కడి ఆస్తులు అక్కడి వారికేననే నిబంధన ప్రకారం వాటా ఇచ్చే ప్రసక్తే లేదని తెలంగాణ కార్మిక సంఘాలు తేల్చి చెబుతున్నాయి. కొత్త పాలక మండలి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది కీలకంగా మారనుంది.
ఫస్ట్ టైం ఫార్మ్ అయింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 5 మెంబర్స్ తోటి, మన AP స్టేట్ 7 మెంబర్స్ తోటి, తెలంగాణ 5 మెంబర్స్ తోటి బోర్డు ఫామ్ అయింది. మే 15, 16 అట్లా 20 తేదీ లోపల మేము బోర్డు మీటింగ్ పెట్టుకొని డివిజన్ ప్రక్రియని శాశ్వతం చేస్తాం. ఇప్పటివరకు టెంపరీ ప్రక్రియ శాశ్వతం పర్మనెంట్ చేస్తాం.